అందరికీ నమస్తే, నేను మీ Pavan. Welcome to our channel. Jaganmohan Reddy party పెట్టి 15 సంవత్సరాలు అవుతుందంట. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, దాని తర్వాత మన పాయింట్కి వద్దాం. మాట్లాడే జగన్మోహన్ రెడ్డి ఏదో మాట్లాడుతా ఉన్నాను.
పిల్లలకు సంబంధించిన చదువులకు సంబంధించిన కేటాయింపులు చేసి చదువులను ఆదుకోవాల్సింది పోయి, పిల్లలను ఆదుకోవాల్సింది పోయి కేవలం 2600 కోట్లు మాత్రమే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్ని బడ్జెట్ల గురించి మాట్లాడుతున్నాడు, కానీ అసలు జగన్మోహన్ రెడ్డి పిల్లల్ని ఏ విధంగా ఆదుకున్నాడో ఒకసారి చూద్దామా? మీరందరూ చూడండి. ఇటువంటి ముచ్చట్లకైతే మీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి పిల్లల గురించి మాట్లాడుతున్నాడయ్యా, ఆయన పిల్లల గురించి మీకు చూపిస్తా చూడండి. ఇది మన జగన్మోహన్ రెడ్డి పిల్లల కోసం ఏదో చేసింది. ఏది జగన్మోహన్ రెడ్డి ఏం చేసిన పిల్లలకి ఒకసారి చూడు. ఏది బెల్టుల మీద JAGANANNA విద్యాకానుకనా? ఏది బెల్టుల మీద కూడా నీ పేరేనా? బెల్టుల మీద, బ్యాగుల మీద కూడా, బ్యాగుల మీద కూడా JAGANANNA విద్యా కానుకంట. ఇంకా బుక్కుల మీద, నోట్స్ల మీద. ఇప్పుడు అమ్మని ఏడ చూసినా నువ్వే ఉన్నావు కదా స్వామి. ఇంకా డ్రైవర్లో ఒకటే మిస్ అయింది అనుకుంటా. ఈ దాని కూడా వేసి అసలు నిజంగా చదివే పోరగాడు నీ ఫోటో చూస్తే వాడికి చదువు కూడా ఆపేస్తాడు వాడు. ఏ జగనన్నకి అన్ని కేసులు ఉన్నా కూడా ఆయనే సీఎం అయిందంటే నా మీద నేను చదువుకోకపోయినా నేను ఏదో ఒకటి అవుతా అమ్మా, JAGANANNA నా వెనకాల ఉన్నాడమ్మా, మనకు పథకాలు ఇస్తాడమ్మా, దొంగ పథకాలు అన్నీ తీసుకొస్తాడు, ఏదేమైనా సరే JAGANANNA మన వెనకాల ఉంటా మంచిగా బతుకుతాం గిట్ల అని చెప్పి అనుకుంటా ఉంటాడు. ఏ నీ ఫేస్ చూస్తే ఒక్కటైనా మంచి పని చేసినావు నువ్వు పిల్లలకి, చదువుకునే పిల్లలకి? అమ్మఒడి అమ్మఒడి ఏం చెప్పాను, 2 సంవత్సరాలు దొబ్బిచ్చినావు, మళ్ళీ కరోనా మధ్యలో వచ్చింది గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉంటావు. ఏ చదువుకునే పోరగాల బుక్కుల మీద, షూస్ల మీద ఏందా అని ఫోటోలు నాకు అర్థమవుతలే. ఈ మధ్యకాలంలో ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు చూసినాం, వాళ్ళ బట్టలు ఎట్లున్నాయో ఏకదమ్ ఉన్నాయి. ఏ నీకులాగా బూట్ల మీద, బెల్టుల మీద, బట్టల మీద, బ్యాగుల మీద ఫోటోలు వేయాల. chandrababu నాయుడు గారి కానీ, pawan kalyan గారి కానీ, లోకేష్ గారిని లాస్ట్ టైం నువ్వు పిల్లల బ్యాగుల మీద, వీటి మీద, వాటి మీద పేర్లు రాపించి 9,000 కోట్లు ఇప్పుడు సేవ్ చేసిన వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు. ఇట్లా నీకులాగా పేర్లు రాపించుంటే ఆ 9,000 కోట్లు కూడా గిట్లనే పోతున్నాయి. రాపేయడానికి, ఇట్లా పేర్లు రాపేయడానికి, బెడ్ల మీద నీకు గుర్తులు పెట్టడానికి 9,000 కోట్లు ఏంటి జగన్మోహన్ రెడ్డి? నాకు అర్థమవుతలే. నువ్వు మళ్ళీ పిల్లల గురించి పిల్లల గురించి ఆలోచిస్తా ఇట్లా అని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. జగన్మోహన్ రెడ్డి గారు, నీకు నిజంగా చెప్తున్నా, నేను ఇచ్చే ఒక సజెషన్ ఏంటంటే ఆ సజ్జల స్క్రిప్ట్ బంద్ చేయండి, మీ అంతటగా మీరే మాట్లాడండి, అప్పుడైనా మంచిగా మాట్లాడుతూ ఉంటారు. ఒక్కొక్కరు మీ పార్టీని వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు, ఏదో ఒక రోజు మీరు ఒక్కలే అయిపోతారు. మళ్ళీ పార్టీ పెట్టి 15 సంవత్సరాలు అవుతుంది, ఆ పార్టీ గురించి ఎంత కష్టపడ్డావు ఏంది కథ గిట్ల అని చెప్పి మాట్లాడాలా. కానీ పిల్లల గురించి మాట్లాడతావు, లేకుంటే బడ్జెట్ల గురించి మాట్లాడతావు, లేకుంటే కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడతావు, మళ్ళీ నీ గురించి నీ పార్టీ గురించి ఏడ మాట్లాడతావా నువ్వు? ఏడ మాట్లాడతావు నువ్వు అసలు? నీ కార్యకర్తలు కష్టపడ్డారు, ఇప్పుడు ఇప్పటికీ బ్యాడ్ కామెంట్లు పెడతా ఉంటారు నీ పేటిఎం డాగ్స్, వాళ్ళందరి గురించి మాట్లాడు. వాళ్ళందరి గురించి మాట్లాడకుండా నువ్వు మా గురించే ఆలోచిస్తూ ఉంటే మేమే పైకి పోతూ ఉంటాం, మాకే మంచిగా అనిపిస్తూ ఉంటుంది మా గురించి మాట్లాడుతూ ఉంటే. మీ పార్టీ వాళ్ళ గురించి మాట్లాడు, మీ కార్యకర్తల గురించి మాట్లాడు. ఒక్కొక్కరు వెళ్ళిపోతారు, ఎందుకు వెళ్ళిపోతారో గిట్లని చెప్పి మాట్లాడు. మాట్లాడుతూ ఉంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈయనకి అసలు బ్రెయిన్ ఉందో లేదో అర్థమవుతలే. చెప్పు.
ఈ 15 సంవత్సరాల ఈ ysrcp ప్రయాణంలో మొట్టమొదటి రోజు నుంచి ఈ పార్టీ పుట్టింది కష్టాల్లో నుంచే పుట్టింది.
ఈ పార్టీ పుట్టింది మీ నాన్నగారు చనిపోయాక పుట్టింది. అదే మీ నాన్నగారు ఉండుంటే నువ్వు సపోర్ట్ చేయకుండా ఇంట్లో ఖాళీ గిట్లా కూర్చుంటుండే ఎంపీగా. అరే ఏ పాపనా నువ్వు ఎంపీగా గెలిచినావు, పాపం మీ నాన్న చనిపోయినావు. ysrcp పార్టీలో ఈ వ్యక్తి స్క్రిప్ట్లు ఇవ్వడం బంద్ చేసిండు అనుకో, నువ్వు బాగుపడతావు. ఈయన మాట్లాడే మాటలు మాకు అర్థం కాదు, నువ్వు మాట్లాడే మాటలు మాకు అర్థం కాదు. అందరూ ysrcp పార్టీలో ఉన్న వాళ్ళంతా అంతేనా? జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టం.
ప్రజల కష్టాలను వైఎస్ఆర్.
కానీ నాకు ఒకటి అర్థమవుతుంది, మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, ఈమె ఎందుకు నవ్వుతాంది, ఎందుకు నవ్వుతాంది? జగన్మోహన్ రెడ్డి ఏమైనా జోకులు చేస్తున్నాడా? ఈమె ఏమో అందరికీ తెలుసు కదా, మీ అందరికీ తెలుసా? లక్ష్మీ పార్వతి గారు, లక్ష్మీ పార్వతి గారిని చూస్తే నాకు ఒకటే అది వస్తూ ఉంటుంది. మన రాకేష్ మాస్టర్ గారి సెకండ్ వైఫ్ ఉంటారు కదా, డాన్సులు వేసుకుంటా ఉంటుంది, అగ్గిపట మచ్చతో ఉంటా ఉంటుంది. ఆమెను చూస్తే ఈమెను చూస్తే సేమ్ అనిపిస్తూ ఉంటుంది. మరి ఈ జగన్మోహన్ రెడ్డికి ఈమెను ఏమైనా చేసిండా, లేకుంటే ఈమె జగన్మోహన్ రెడ్డిని ఏం చేసిండా అర్థమవుతలే. ఇంత దగ్గరగా అసలు ఎవరిని చూడే కాదు జగన్మోహన్ రెడ్డి. నాకు ఒకటి అర్థమవుతలే, పార్టీ పెట్టి 15 సంవత్సరాలు అవుతుంది కదా, మళ్ళీ విజయమ్మని తీసుకురావాలా, భారతి రెడ్డి గారిని తీసుకురావాలా, షర్మిల గారిని తీసుకురావాలి కదా. ఏ వాళ్ళు లేకుండా నువ్వు ఒక్కడివే ఏం పార్టీ పెట్టలేదే. విజయమ్మ ఎంత కష్టపడ్డది, షర్మిల గారు ఎంత కష్టపడ్డారు, సరే మీ ఒకే ఒక్క భార్య కూడా ఎంతో కష్టపడ్డది. ప్రజలకు వెళ్ళారు కదా వాళ్ళు, వాళ్ళందరినీ తోలుకురావాలా? తోలుకురావడకుండా ఈ అమ్మ వీళ్ళందరినీ తోలుకొచ్చి మాట్లాడితే ఏముంటుంది చెప్పు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఈయన మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఈయన మాట్లాడుతూ ఉన్నాడు, ఒకసారి చూపిస్తాను మీకు. మన జగన్మోహన్ రెడ్డి ఈడకెళ్ళి మాట్లాడుతూ ఉన్నాడు కదా, జనాలు ఎక్కడున్నారు తెలుసా? ఇగో ఈ బ్యారిగేట్లు అందరికీ తెలిసిందేగా, ఇగో ఆడ ఆడ ఉన్నారు. పాపం జగన్మోహన్ రెడ్డి గారు 15 సంవత్సరాలు అయింది పార్టీ పెట్టి, అరే JAGANANNA ఆ కష్టపడ్డాడు, జైలుకెళ్ళి బయటకు వచ్చిండు, అరే జగనన్నతో పాటు మనం తోడుకుందామని చెప్పి వాళ్ళందరూ వస్తే, ఏ వీళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూలోళ్ళే, పేటీఎం డాగ్స్ అంటా ఉంటారు కదా, వీళ్ళంతా వాళ్ళే. సో JAGANANNA ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, JAGANANNA మాట్లాడిన మాటలు అన్నీ వినేసి వెళ్ళిపోదాం గిట్లని చెప్పి వాళ్ళు అనుకుంటే, ఈయన యాడో ఉన్నాడు, పాపం వీళ్ళు చూడు ఎంత దూరంలో ఉన్నారు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఈ ycp కార్యకర్తలకు ఇచ్చే ఇజ్జతు ఇంత దూరం. ఇప్పుడు ఈ పార్టీకి సంబంధించిన వ్యక్తులే కదా, ysrcp పార్టీకి సంబంధించిన వ్యక్తులే ఆడికి పోతారు. వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇంటికి కాదు కదా, ఆ రోడ్డు వరకు కూడా దొక్కరు. ఆయన చేసిన పనులు గట్లంటే. ఈ ysrcp పార్టీకి సంబంధించిన వాళ్ళనే నువ్వు దగ్గరికి తీసుకొస్తలేవు జగన్. మళ్ళీ నువ్వు కులాల గురించి మతాల గురించి మాట్లాడుతూ ఉండవు చూడు, ఆడబలే నవ్వొస్తుంది. నీ పార్టీలో ఉన్న వాళ్ళకే నువ్వు ఇజ్జత్ ఇయ్యవు, వేరే వాళ్ళ గురించి ఎట్లా ఆలోచిస్తావు? మళ్ళీ దళితుల గురించి ఎలా ఆలోచిస్తావు? మళ్ళీ మాట్లాడుతూ ఉంటావు నాది మానవత్వం ఆ కులం అని చెప్పి. ఏ కులం ఏం చేసినా ఆడికి పోదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు చేసే పనిలో ఉంటుంది, నువ్వు మాట్లాడే విధానంలో ఉంటుంది. నువ్వు మాట్లాడే విధానం కూడా సరిగ్గా ఉండదు. చిన్న పోరగాడు కూడా చూడు నీ వీడియోలు, చిన్న పోరగాళ్ళ బుక్కుల మీద నీ ఫోటోలు పెడతావు. సిగ్గుండాలా కొద్దిగానా సిగ్గు. చిన్న చిన్న పోరగాళ్ళ బుక్కుల మీద నీ ఫోటోనా? నువ్వు ఏం చేసినావు జగన్మోహన్ రెడ్డి నాకు అర్థమవుతలే. అసలు దేశం కోసం ఏం చేసినావు నువ్వు? దేశం గురించి కాదు, అసలు ఆంధ్ర గురించి కూడా ఏం చేయాలను. నీ ఫోటో పెట్టిన తర్వాత కూడా లేదు. ఈ వీడియో గిట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.